కర్నూలు ప్రభుత్వ వైద్య కళాశాలలో ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన కర్నూలు జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి మరియు సివిల్ జడ్జ్ బి లీలా వెంకట శేషాద్రి మాట్లాడుతూ మానసిక వికలాంగులకు చట్టపరంగా అనేక హక్కులు, రక్షణ సదుపాయాలు ఉన్నాయని ఆయన తెలిపారు. ఈ ఏడాది థీమ్ విపత్తులు మరియు అత్యవసర పరిస్థితుల్లో మానసిక ఆరోగ్యం మరియు సేవలకు ప్రాధాన్యత అని వివరించారు. జడ్జి గారు మానసిక ఆరోగ్య వార్డును సందర్శించి రోగులకు పండ్లు పంపిణీ చేశారు. మానసిక వికలాంగుల ఆరోగ్య, ఆస్తి రక్షణ హక్కులపై తల్లిదండ్రులు, సంరక్షకులకు అవగాహన కల్పించారు. అలాగే మానసిక రుగ్మతులు చికిత్స ద్వారా నయమవుతాయని, అవసరమైతే టోల్ ఫ్రీ నంబర్ 1510015100 ద్వారా ఉచిత న్యాయ సహాయం పొందవచ్చని కూడా వారు తెలిపారు. ఈ సందర్భంగా NALSA పథకం 2024 గురించి కూడా వారు వివరించారు. ప్రధాని నరేంద్ర మోదీ గారి కర్నూలు జిల్లా పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లు వేగంగా సాగుతున్నాయని రాష్ట్ర మంత్రి tgbharat తెలిపారు. మంత్రి tgbharat Nannur toll plaza సమీపంలోని రాగమయూరి వద్ద జరుగుతున్న ఏర్పాట్లను ప్రధాని programmes special officer senior IAS Veera పాండ్యన్తో కలిసి శుక్రవారం పరిశీలించారు. ముందుగా ప్రధాన వేదిక వద్ద జరుగుతున్న నిర్మాణ పనుల వివరాలను తెలుసుకున్న ఆయన అనంతరం గ్యాలరీ నిర్మాణం, హెలిప్యాడ్, VVIP రోడ్ల పార్కింగ్ ప్రాంతాలు, ప్రజల రాకపోకల రోడ్లు వంటి పనులు పురోగతిని సమీక్షించారు. ఆదోని సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ ఈ సందర్భంగా జరుగుతున్న పనులపై మంత్రికి వివరాలు అందించారు. మంత్రి భరత్ అధికారులు మరియు కాంట్రాక్టర్లను ఉద్దేశించి నిర్దేశించిన గడువు కంటే ముందుగానే అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని, ప్రధాని పర్యటనలో ఎటువంటి లోపాలు ఉండకూడదని స్పష్టం చేశారు. అనంతరం ఈ కార్యక్రమం కోసం ప్రత్యేకంగా విధులు కేటాయించిన IAS అధికారులతో మంత్రి tgbharat సమీక్ష సమావేశం నిర్వహించి ప్రతి విభాగం సమన్వయంతో పనిచేయాలని సూచించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ప్రతి కార్యకర్త కృషి చేయాలని కర్నూలు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మరియు మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి పిలుపునిచ్చారు. ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం చేసే కుట్రలను అడ్డుకోవడానికి గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు ప్రతి కార్యకర్త ఉద్యమం చేయాలని పేర్కొన్నారు. ఈ మేరకు ప్రతి గ్రామంలో సంతకాల సేకరణ చేపట్టి ఓ ఉద్యమ రూపంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలలను కాపాడుకుందాం అని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు.
ఎస్వి మోహన్ రెడ్డి మాట్లాడుతూ టీడీపీ నేతలే కల్తీ మద్యం తయారీకి పాల్పడి ఆ బాధ్యతను వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులపై నెట్టే ప్రయత్నం చేస్తున్నారు అని వారు చెప్పారు. ప్రజలను మోసం చేసే ఈ కూటమి నేతల కుట్రలను తిప్పికొడదాం అని వారు తెలిపారు. ఆయన మాట్లాడుతూ కల్తీ మద్యంపై మహిళల్లో, ప్రజల్లో చైతన్యం తీసుకురావడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా సిబిఐ విచారణ జరగాలని పార్టీగా డిమాండ్ చేస్తున్నామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో YSR Congress party regional coordinator Peddireddy Ramachandra Reddy, Nandyal జిల్లా అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి, కర్నూలు జిల్లా పరిషత్ చైర్మన్ పాపిరెడ్డి, ఎమ్మెల్యే విరూపాక్షి, మాజీ ఎమ్మెల్సీ గంగుల ప్రభాకర్ రెడ్డి, నగర మేయర్ బివై రామయ్య, నియోజక వర్గ ఇన్ఛార్జీలు అహ్మద్ అలీ ఖాన్ తదితరులు పాల్గొన్నారు. ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలకు సంబంధించిన ఫీజు చెల్లింపులు గడువులు పొడిగించబడ్డాయి. ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ బోర్డు కార్యదర్శి డాక్టర్ నారాయణ భరత్ గుప్తా విడుదల చేసిన ప్రకటన ప్రకారం 2026 ఫిబ్రవరి మార్చిలో జరగనున్న ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలకు సంబంధించిన ఫీజు చెల్లింపు గడువులు పొడిగించబడ్డాయి. ఈ గడువు పొడిగింపు ఫస్ట్ ఇయర్ మరియు సెకండ్ ఇయర్ రెగ్యులర్ విద్యార్థులు, అలాగే ఫెయిల్ అయిన ప్రైవేట్ అభ్యర్థుల జనరల్ మరియు వొకేషనల్ స్ట్రీమ్స్ రెండింటికి వర్తిస్తుంది. జరిమానా లేకుండా ఫీజు చెల్లించాల్సిన చివరి తేదీ 22/10/2025 బుధవారం. అలాగే జరిమానాతో పాటు 1000 రూపాయల జరిమానాతో పాటు చెల్లించాల్సిన చివరి తేదీ 30/10/2025 గురువారం. బోర్డు అధికారులు స్పష్టం చేస్తూ ఈ గడువుల తర్వాత ఎటువంటి పొడిగింపు ఇవ్వబడదని వారు తెలిపారు. అందువల్ల విద్యార్థులు మరియు కళాశాలలు నిర్ణీత తేదీల్లోనే ఫీజులు చెల్లించి తమ దరఖాస్తులను పూర్తి చేయాలని వారు సూచించారు. ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం సందర్భంగా కర్నూలు జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ కార్యాలయంలో శుక్రవారం ఈరోజు ఒక ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ శాంతికళ, డాక్టర్ రఘు, మానసిక వైద్యులు డాక్టర్ చైతన్య తదితరులు పాల్గొన్నారు. అవగాహన సృష్టించేందుకు ఆశా కార్యకర్తలతో మానసిక ఆరోగ్య ర్యాలీని ప్రారంభిస్తూ అధికారులు జెండా ఊపారు. ఈ సందర్భంగా డాక్టర్ శాంతికళ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అక్టోబర్ 10న ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం జరుపుకుంటామని ఆమె తెలిపారు. నిరాశ, భయం, నిద్రలేమి, ఒత్తిడి, ప్రవర్తనలలో మార్పులు, ఆత్మవిశ్వాసం కోల్పోవడం వంటి లక్షణాలు కనబడితే వాటిని నిర్లక్ష్యం చేయకూడదని ఆమె చెప్పారు. ఇవి ఒక పెద్ద మానసిక సమస్యలకు దారితీసే అవకాశం ఉందని కూడా హెచ్చరించారు. ఆమె ఇంకా మాట్లాడుతూ ఆరోగ్యకరమైన మనస్సే ఆరోగ్యకరమైన సమాజానికి మూలమని చెప్పారు. గ్రామ స్థాయిలో మానసిక ఆరోగ్యంపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని ఆమె సూచించారు. డాక్టర్ భాస్కర్ మాట్లాడుతూ తల్లిదండ్రులు మరియు పిల్లల మధ్య స్నేహపూర్వక వాతావరణం ఉండాలని చెప్పారు. ప్రతిరోజు కుటుంబ సభ్యులతో మాట్లాడడం, పౌష్టికాహారం తీసుకోవడం, సరైన నిద్ర, వ్యాయామం చేయడం, మత్తు పదార్థాలకు దూరంగా ఉండడం మానసిక ఆరోగ్యానికి కీలకమని వారు తెలిపారు. అలాగే ఆత్మహత్యల నివారణకు టెలిమానస్ టోల్ ఫ్రీ నంబర్ 14416 ద్వారా నిపుణుల సలహాలు కూడా పొందవచ్చని ఆమె చెప్పారు. ఇక్కడ సైక్రియాటిస్టులు, కౌన్సిలర్లు రౌండ్ the clock సేవలు అందిస్తారని ఆమె వివరించారు. కార్యక్రమంలో పాల్గొన్న అధికారులు, సిబ్బంది, ఆశా కార్యకర్తలు ప్రజల్లో మానసిక ఆరోగ్య ప్రాముఖ్యతను వివరించి సమాజంలో చైతన్యాన్ని తీసుకురావాలని వారు పిలుపునిచ్చారు. రాబోయే అక్టోబర్ 16న ప్రధానమంత్రి కర్నూలు జిల్లాకు పర్యటించనున్న నేపథ్యంలో భద్రతా చర్యలను మరింత బలోపేతం చేశారు కర్నూలు పోలీసులు. జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఆదేశాల మేరకే కర్నూలు పట్టణ సరిహద్దులో ప్రధాన మార్గాలు, అలాగే రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో వాహనాలు మరియు ప్రయాణికులపై ప్రత్యేక తనిఖీలు చేపడుతున్నారు. ఈ సందర్భంగా శుక్రవారం పోలీసులు అనుమానాస్పద వ్యక్తుల, వస్తువులను గుర్తించేందుకు సుదీర్ఘ తనిఖీలు నిర్వహించారు. ప్రధానమంత్రి పర్యటించే మార్గాలు, సభా ప్రదేశాలు మరియు ఇతర ముఖ్య కేంద్రాల చుట్టూ నిరంతర నిఘా వ్యవస్థను కూడా కర్నూలు పోలీసులు అమలు చేశారు. పౌరుల భద్రత, తనిఖీల్లో పోలీసులకు సహకరించాలని, అనుమానాస్పద వ్యక్తులు లేదా వస్తువులు కనబడితే వెంటనే సమీప పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వాలని కర్నూలు ఎస్పీ ప్రజలకు విజ్ఞప్తి చేశారు.